కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నాలుగు నల్ల చట్టాలను, నాలుగు కోడులో మార్చే నల్ల చట్టాలను.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మంచిర్యాల జిఎం జిల్లా కలెక్టర్ గారికి AITUC, INTUC, CITU, TBGKS ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కార్యక్రమం ఇక్కడ అయిన తర్వాత ఈరోజు సాయంత్రం మూడున్నర గంటలకు జిఎం ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేసి జిఎంకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ విధానాల్ని వెనక్కి తీసుకోకపోతే రాబోయే రోజుల్లో అన్ని కార్మిక సంఘాలు కలిసి ఈ పోరాటాలని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ఏఐటీయూసీగా తెలియజేస్తూ మన ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు శంకర్.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను మార్చి నాలుగు కోడుగలు విభజించి ఈరోజు కార్మిక వర్గానికి యూనియన్కు సంబంధం లేకుండా చేసే పరిస్థితి చేస్తూ ఉన్నదో దాన్ని అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ జూలై తొమ్మిది తారీఖున దేశవ్యాప్త సమ్మె చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పినప్పుడు కూడా వాళ్ళ వైఖరి మార్చుకోకుండా మళ్ళీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడాన్ని ఈరోజు జా కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిన్న అన్ని మైన్స్ మీద గనులపైన JAC ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు దర్శించి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి JAC ఆధ్వర్యంలో మరి మెమోరం ఇచ్చి ఈ నాలుగు కోడ్లను మార్చి ఇరవై తొమ్మిది చట్టాలు అమలు చేయాలని చెప్పేసి JACగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు గెలిచిన తర్వాత నియంత్రిత ప్రభుత్వం ఏర్పడి కార్పొరేట్ శక్తులకు, ప్రైవేటు కంపెనీలకు ఈ దేశ సంపదను దారదత్తం చేయాలనే ఆలోచనతోని కార్మిక హక్కులన్నీ కాలరాస్తూ ఏదైతే బ్రిటిష్ కాలంలో సాధించుకున్న హక్కులన్నీ కూడా ఈరోజు మార్పు చేసి కార్పొరేట్ శక్తులు అనుకూలంతో వాళ్ళకు దారాదత్తం చేయాలని చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ నాలుగు కోడ్లు అమలైతే రేపు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకొచ్చి కార్మికుని ఉద్యోగ భద్రత లేకుండా చేస్తారు. ఏదైతే పిఎఫ్ ట్వెల్వ్ పర్సెంట్ ఉందో దాన్ని పది పర్సెంట్ తగ్గించి కూడా కోత వించే ప్రమాదం ఉన్నది. అది కాదు, పోరాటం చేసి ఎనిమిది గంటల పనిని సాధించుకున్న కార్మిక వర్గానికి ఈరోజు పన్నెండు గంటల పనిదినం పెట్టే యోచన చేస్తా ఉన్నాడు. ఇందులో అనేక సందర్భాల్లో ట్రేడ్ యూనియన్ కార్మిక పెట్టి ఇలా కార్మికులకు, కార్మిక సంఘాలకు దూరం చేసే ఆలోచనతోని విభజించే పాలసీ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ నిరసనగా కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు కోడ్లను మార్చి పాత చట్టాలు అమలు చేయాలి. లేకుంటే దేశవ్యాప్త సమ్మె కూడా జరగబోతా ఉన్నది. ఆ దేశవ్యాప్త సమ్మె జరిగితే నీ ప్రభుత్వ ప్రభుత్వానికి ముప్పు వాటిల్తుందని చెప్పేసి JAC సంఘాల తరఫున, AITUC తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం మరి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నాలుగు కొత్త లేబర్ కోడ్స్ అనేది ప్రవేశపెట్టింది. మరి దీనికి దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కూడా ఈరోజు ఏకగ్రీవంగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి దానిలో భాగంగానే అనేక పోరాట కార్యక్రమాలు జాతీయ స్థాయిలో రూపొందించుకొని మరి అందులో భాగంగానే ఈరోజు మరి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి ఈ నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేసి మేమంతా ఇక్కడ JAC తరఫున రావడం జరిగింది. మరి ప్రధానంగా మరి ఇందులో వ్యతిరేకించిన అంశాలు మరి చాలా ఉన్నాయి. వ్యతిరేకించాల్సిన అంశాలు అసలు ట్రేడ్ యూనియన్ ఉనికికే భంగం కలిగించే అంశాలు ఇందులో ముప్పుగా ఉన్నాయి. ట్రేడ్ యూనియన్ జెండా అనేది కార్మిక ఏదైతే ఇండస్ట్రియల్ ఉందో మరి అక్కడ ఉండకూడదనేది నిర్ణయంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడాబాబులకు మరి ఇది అనుకూలంగా చేసిన నాలుగు కోడ్స్ మరి చట్టాలను తీసేసి మరి కోడ్స్ అనేది పెట్టడం జరిగింది. మరి అయితే ఇన్స్పెక్షన్ అనేది ఏదైతే ఉందో మరి దాన్ని తొలగించి మరి ఆ స్థానంలో ఫెసిలేటర్ అనేది ఏదో ఒక కొత్త పదం వాడి ఏదో ఇంత పెద్ద మనిషిగా రాజీ ప్రయత్నం చేయాలి తప్ప చట్టాలు ఉండవు, శిక్షలు ఉండవు. మరి కార్మికులకు ఎన్నెళ్ళ జీతాలు ఎగ్గొట్టినా కూడా గతంలో ఉన్న చట్టాల ప్రకారంగా వాళ్లకు జైలు శిక్ష పడేది. మరి ఈరోజు ఏదో చిన్న నామినల్ ఏదో ఫైన్ల ద్వారా దాన్ని మరి చేసి దాన్ని రద్దు మన ఈ చట్టాలు జైలు శిక్షలు అనేది మరి బడాబాబులు తప్పించుకుంటా ఉన్నారు. మరి ఏదో కార్మికులకు కొన్ని అంశాలు బిస్కెట్లు వేసినట్టుగా మరి ఈరోజు మరి దేశవ్యాప్తంగా మరి ధరలు మరి మూరడు మరి జీతాలు మరి ఎంత తక్కువగా అయిపోయింది ఈరోజు. మరి ఈరోజు మరి అనేక అంశాల మీద మరి యూనియన్లు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి గత కొద్ది రోజులుగా పన్నెండు అంశాల మీద మనందరం కూడా ట్రేడ్ యూనియన్లను కూడా ఇవన్నీ తొలగించాలా. మరి ఏదైతే కార్మిక సంఘం పెట్టుకోవాలంటే మరి టెన్ పర్సెంట్ మరి సంతకాల సేకరణ అనేది అసలు దేశంలోనే సాధ్యం కాదు. మరి ఏదైతే వంద వంద మంది ఉంటే ఏదైతే చట్టాలు ఉన్నాయో మరి కార్మికులు ఉంటారో దాన్ని ఒక ఫ్యాక్టరీగా ఇంతకుముందు గుర్తించేది, దాన్ని తీసేయాలంటే ప్రభుత్వ అనుమతి ఇంకా అనేక అనుమతులు కావాల్సి ఉండే. కానీ ఈరోజు మరి ఎలాంటి అనుమతులు లేకుండా మరి మూడు వందల మందిని కూడా మరి ఉన్నా కూడా వారిని దాన్ని మరి వంద మందిని తీసి మూడు వందల మందికి ఆ సంఖ్య పెంచారు. మరి హీరో హోండా లాంటి కంపెనీలో మరి దాని యూనిట్లు స్పేర్ పార్ట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తయారవుతాయి. మరి ఎక్కడ కూడా మూడు వందల మంది కార్మికులు పనిచేయరు. మరి ఆ యూనిట్లకు మూడు వందల మంది తక్కువ ఉంటారు కాబట్టి అది ఫ్యాక్టరీ కిందికి రాదు. కాబట్టి మరి అనేక అంశాలు ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి ఇంకా. కాబట్టి ఏదైతే మిగతా మరి పన్నెండు అంశాలు ఈ ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా వ్యతిరేకించినాయో ఆ అంశాలను తొలగించి మరి ఈ లేబర్ కోడ్లు అమలు చేయాలని చెప్పేసి మరి పూర్తిగా రద్దు చేయాలని ఏదైతే రైతు పోరాటం ఉందో వారైతే ఏదైతే స్ఫూర్తితోటి మరి దేశవ్యాప్తంగా సమ్మె చేసి వారు మరి నిరవధిక పోరాటాలు చేసి మరి ఏదైతే సాధించుకున్నారో అదే స్ఫూర్తి మరి JAC కొనసాగించాలని చెప్పి సందర్భంగా మరి కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మన JAC నాయకులకు మా ఐఎన్టీయూసీ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు.
ఒక రెండు రెండు నిమిషాలే మాట్లాడు నువ్వు. నేను అధ్యక్షుడు మనిషిని
సరే, నేను ఒక్క నిమిషం. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా నిర్వహించినటువంటి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ముందుగా. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఈ కార్మిక చట్టాల అమలు ఏదైతే ఉందో అది కార్మిక వర్గానికి, కార్మిక శ్రమకు మొత్తం దోపిడీ రాజ్యాంగానే అప్పనంగా పెట్టుబడిదారులకు అప్పచెప్పేటువంటి విధానంగా ఉంది. కాబట్టి ఇది కార్మిక వర్గా వర్గానికి అంతా కూడా వెన్నుపోటు పొడిచేటువంటి పద్ధతి. కాబట్టి ఈ వర్గ ఈ ఇలాంటి అవలంబన, ఇలాంటి చట్టాలన్నింటినీ కూడా వెంటనే రద్దు చేసి వెనక్కి తీసుకొని కార్మిక వర్గానికి దోహదపడే విధంగా మంచి చట్టాలను చేయాలే తప్ప ఉన్న చట్టాలను పీకేటువంటి పరిస్థితి చేయకూడనే దానిపైన ఈ రోజు చేసినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చే చేసినటువంటి కార్మిక వర్గానికి, కార్మిక నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సిఐటి తరఫున అందరికీ ధన్యవాదాలు.
మాట్లాడు.
కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను.